ఇక కడప జిల్లా ప్రొద్దుటూరులోని గోపవరంలో హై టెన్షన్ నెలకొంది. ఉప సర్పంచ్ ఎన్నిక ఉత్కంఠగా మారింది. వైసీపీ టీడీపీ శ్రేణుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఇటు ఎన్నిక నేపథ్యంలో తమ వార్డు మెంబర్లు టీడీపీ నేతలు లాక్కునేందుకు ప్రయత్నిస్తున్నారంటూ వైసీపీ ఆరోపణలు చేస్తోంది. ఇక ఇరవై మంది వార్డు మెంబర్లలో పద్నాలుగు మంది వైసీపీ, ఆరు మంది టీడీపీ సభ్యులు ఉన్నారు. దీంతో ఉత్కంఠగా మారింది గోపవరం ఉప సర్పంచ్ ఎన్నిక. ఎస్ కడప జిల్లా ప్రొద్దుటూరులోని గోపవరంలో హైటెన్షన్ నెలకొంది. ఉప సర్పంచ్ ఎన్నిక ఉత్కంఠగా మారింది. వైసీపీ టీడీపీ శ్రేణుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. అయితే ఎన్నిక నేపథ్యంలో తమ వార్డు మెంబర్లను టీడీపీ నేతలు లాక్కునేందుకు ప్రయత్నిస్తున్నారంటూ కూడా వైసీపీ ఆరోపణలు చేస్తోంది. ఇరవై మంది వార్డు మెంబర్లలో పద్నాలుగు మంది వైసీపీ, ఆరు మంది టీడీపీ సభ్యులు ఉన్నారు. దీంతో ఉత్కంఠగా మారింది గోపవరం ఉప సర్పంచ్ ఎన్నిక. రైట్ గా ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సుదర్శన్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. సుదర్శన్, చెప్పండి.
రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి కొన్ని పదవులకు జరుగుతున్నటువంటి ఉప ఎన్నికల్లో భాగంగా ఈరోజు ప్రొద్దుటూరు మండలంలోని గోపవరం పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నిక జరుగుతుంది. అయితే ఉదయం నుంచి కూడా అక్కడ కొంత ఉద్రిక్త వాతావరణము నెలకొంది. ఎందుకంటే వైసీపీకి మొత్తం అక్కడ ఉన్నటువంటి ఇరవై వార్డు మెంబర్లలో పంతొమ్మిది మంది వైసీపీ వాళ్ళు, ఒక్కరు టీడీపీ వాళ్ళు గెలిచారు. అయితే వైసీపీలో ఉన్నటువంటి చాలా మంది వార్డు మెంబర్లలోనే ఆ ఉప సర్పంచ్ గా పోటీ చేస్తున్నటువంటి బీరం రాఘవరెడ్డి పట్ల వ్యతిరేకత ఉండడంతో వాళ్ళందరూ కూడా ఆ టీడీపీకి సపోర్టు చేసే అవకాశాలు ఉన్నాయన్న ఉద్దేశంతో టీడీపీ కూడా అక్కడ రంగంలోకి దిగింది. ఒక ఆరు మంది ఇప్పటికే టీడీపీ వైపు వచ్చారు. మిగిలిన వాళ్ళను కూడా ఆ ఇటువైపు తిప్పుకొని కోరం లేకుండా ప్రస్తుతానికి ఎలక్షన్ ఆపాలన్న ప్రయత్నం చేశారు. దాంతో అక్కడ కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఎవరైతే వైసీపీ ఉప సర్పంచ్ క్యాండిడేట్ బీరం రాఘవరెడ్డి పైన అక్కడ టీడీపీ నేతలు దాడి చేసే ప్రయత్నం చేశారు. పోలీసులు వచ్చి దాన్ని ఘర్షణ వాతావరణాన్ని సర్దుమణిగేలాగా చేశారు. ఇంకా కూడా అక్కడ కొంత ఉద్రిక్త వాతావరణమే ఉంది. కలెక్టర్ వరకు కూడా ఇప్పుడు ఈ విషయము వెళ్ళింది. అక్కడ ఫెయిర్ గా ఎలక్షన్ జరపాలి అంటూ వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డి కూడా కలెక్టర్ ను కొద్దిసేపటి క్రితం కోరడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ ఎలక్షన్ జరుగుతుందా, వాయిదా పడుతుందా అన్న పరిస్థితులు అయితే అక్కడ నెలకొని ఉన్నాయి. ఈ ఉద్రిక్త పరిస్థితులు ఇలాగే ఉంటే మాత్రం ఎన్నిక వాయిదా పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిజానికి అక్కడ మొదట రెండు ఉప సర్పంచులకు సంబంధించి రెండు మొదటి రెండున్నర సంవత్సరము ఒకరు, తర్వాత రెండున్నర సంవత్సరం ఒకరు ఉండాలన్న ప్రాతిపదికతో వాలంటరీగానే అక్కడ వైసీపీ ఉప సర్పంచ్ రాజీనామా చేశాడు. అయితే మధ్యలో ప్రభుత్వం మారడము, ఇది ఉప సర్పంచ్ ఎన్నిక ఆలస్యం కావడంతో అక్కడ బీసీకి ఇస్తానన్నటువంటి మాటను నిలబెట్టుకోలేకపోయాడు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. కాబట్టి మళ్ళీ ఎవరైతే రిజైన్ చేశారో ఆయన్నే మళ్ళీ వైసీపీ బరిలోకి దింపడంతోనే ఈ కాన్ఫ్లిక్ట్ అంతా కొనసాగుతోంది.
Right
వైసీపీలో ఉన్నటువంటి వార్డు మెంబర్లో కొంత వ్యతిరేకత వస్తే మాత్రం అక్కడ టీడీపీ కూడా బరిలో ఉంటుంది, గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయి. మొత్తం మీద ఈ ఉద్రిక్త పరిస్థితులు సద్దుమణిగితే తప్ప అక్కడ అక్కడ ఎలక్షన్ జరిగే అవకాశాలు అయితే కనిపించట్లేదు.
right Sudarshan, thank you for the updates.